సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. సో మంత్రివర్గ కూర్పు ఇప్పటికే పూర్తి అయిపోయింది, ప్రమాణ స్వీకారం కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఏ ఏ శాఖలు ఎవరికి ఇవ్వబోతున్నారు, అన్నిటికంటే కూడా Pawan Kalyan గారికి ఏ శాఖ ఇవ్వబోతున్నారు అనేది ఇప్పుడు అందరిలో కూడా ఆసక్తిగా ఉంది. అయితే ప్రస్తుతం నేను సచివాలయంలో ఉన్నాను. సచివాలయంలో ఉన్నటువంటి నాకు కుడివైపున ఉన్నటువంటి బ్లాక్ ఇది 1 బ్లాక్, ఇది నెంబర్ 1 బ్లాక్. ఇక్కడే ముఖ్యమంత్రిగా నారా chandrababu నాయుడు గారు బాధ్యతలు తీసుకోబోతున్నారు. ఆయన ఇక్కడి నుంచే విధులు నిర్వహించేటువంటి పరిస్థితి. గతంలో కూడా 2014 నుంచి 19 వరకు కూడా ఆయన ఇక్కడి నుంచే విధులు నిర్వహించారు, 16 నుంచి 19 వరకు. ఆ తర్వాత ప్రస్తుతం నా వైపు కనిపిస్తున్నటువంటి బ్లాక్ ఇది నెంబర్ 2 బ్లాక్, బ్లాక్ నెంబర్ 2 ఇది. ఇక్కడే డిప్యూటీ సీఎం ఉండే అవకాశం ఉంది, ఇక్కడే ఉప ముఖ్యమంత్రి ఇక్కడి నుంచే పరిపాలన చేసేటువంటి పరిస్థితి ఉంది. అయితే Pawan Kalyan గారికి హోంశాఖ ఇస్తారా లేదంటే ఆ పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ఇస్తారా అనేది కూడా మరి కాసేపట్లో కూడా ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఖచ్చితంగా నెంబర్ 1లో chandrababu గారు అక్కడ సీఎంగా ఆయన బాధ్యతలు నిర్వహిస్తారు, అక్కడ ఆయన పరిపాలన కొనసాగిస్తారు. ఇక్కడ నా వెనక ఉన్నటువంటి ఈ బ్లాక్లో నెంబర్ 2 బ్లాక్లో ఇక్కడి నుంచే డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు ఇక్కడి నుంచి ఆయన విధులు నిర్వహించేటువంటి పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం మనతో పాటు Janasena పార్టీ నాయకులు, ఆ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. రజనీ గారు, సో ఈ బిల్డింగ్లోనే పవన్ గారు బాధ్యతలు నిర్వహించబోతున్నారు, ఏ శాఖ వస్తుంది అనేది కూడా ఒక అందరిలో ఒక ఆసక్తి ఉంది, ఏమంటారు?
సార్, ముఖ్యంగా ఒక మంత్రివర్గంగా డిప్యూటీ సీఎంగా ఆయన పదవీ ప్రమాణ స్వీకారం అయితే జరగడింది. దీని తర్వాత పంచాయతీ శాఖ తీసుకుంటారా, హోంశాఖ తీసుకుంటారా, whatever it may be అండి. ఏ శాఖ తీసుకున్నా ఆ శాఖకి పూర్తి న్యాయం చేయగల వ్యక్తి, నిజాయితీపరుడు, నిర్భయంగా పనిచేయగల సమర్థుడు అని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసండి. ఏదైతే హోంశాఖ అంటే మా అందరికీ మళ్ళీ మరో భీమ్లా నాయకులా కనపడిపోతారు. ఎందుకంటే ఆ సినిమాలో చూసినట్టుగా అదేదో పంచ పైకి కట్టి కర్ర తీసుకొని ఇప్పుడు చెప్పండి రా ఒక్కొక్కరికి అని అనే మాటే మాకు మరొకసారి గుర్తొస్తుందండి. అదే రకంగా హోంశాఖ అంటే ఒక చిన్న విషయమే కాదండి. అన్యాయం చేసిన వాడు ఏ పార్టీ వాడైనా, తన సొంత పార్టీ వాడైనా సరే జుట్టు పట్టుకొని తీసుకొచ్చి లాక్కుని శిక్ష వేయించడంలో ముందుండే వ్యక్తి Pawan Kalyan గారు. మనోళ్లే వదిలేసాయి, మనోళ్లే లైట్ తీసుకో, మనోళ్లే కదా ఈ విషయం పట్టించుకోవద్దు, తెలుసో తెలియకో జరిగింది అనే పదాలు ఆయన దగ్గర మనం చెప్పలేము. ఆయన అవన్నీ వినడు, చెప్పే ధైర్యం కూడా మనం చేయలేమండి. ఇది మెయిన్ ఇష్యూ. సో ఇలాంటి ఇష్యూనే మాకు గుంటూరు పరిసర ప్రాంతాల్లో జరిగిందండి. నాకు రాష్ట్ర అధికార ప్రతినిధిగా పదవి ఇచ్చిన తర్వాత మా గుంటూరుకు సంబంధించిన వెంగళాయపాలెంలో ఒక ఆడబిడ్డని అన్యాయంగా రేప్ చేసి ఇబ్బంది పెట్టిన తరుణంలో ఆ అమ్మాయి ఒక డిఎస్పిని కాళ్ళు పట్టుకొని బతిమలాడితే డిఎస్పి కాళ్లతో తన్ని, నీ చేతనైంది చేసుకో, నువ్వు బతికుండగా వాళ్ళకి శిక్ష పడదు, పడనివ్వను అని శపథాలు చేస్తే ఆ అమ్మాయి చచ్చిపోతూ లెటర్ రాసి నా చావుకు వీళ్లే కారణం అని రాస్తే, ఆ అమ్మాయి ఏ కారణంతో చనిపోయిందో ఎవిడెంటరీగా ఉన్న లెటరు, ఆ అమ్మాయిని రేప్ చేశారు అని గతంలో జడ్జి గారికి ఇచ్చినటువంటి రికార్డెడ్ స్టేట్మెంటు, డైయింగ్ డిక్లరేషన్, ఇవన్నీ కూడా చేతపట్టుకొని కూడా 10 నెలల టైంలో కన్సర్న్ డిఎస్పి, గౌరవ అధికారులు ఎవరు వారిని అరెస్ట్ కూడా చేయలేదు. ఆ రకంగా జరుగుతున్నప్పుడు 10 నెలల తర్వాత ఆ కేసు నా దగ్గరకు వచ్చిందండి. ఇమీడియట్గా ఏదైతే వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అని అనుకున్నా. సో ఆ రకంగా జరుగుతున్న మూమెంట్లో ఎలా అయితే నిజాయితీగా నిష్పక్షపాతంగా నాగబాబు గారు చెప్పిన మాట ఇదే గుర్తండి. నీ అన్న కళ్యాణ్ బాబు ఆడబిడ్డకు అన్యాయం జరిగిందంటే కులాలు, మతాలు, పార్టీలు ఇవేవి చూడ్డమ్మా, తప్పు చేసిన వాడికి శిక్ష వేయడమే అంతిమ లక్ష్యం అని చెప్పిన మాట ఈరోజు నాకు బాగా గుర్తుందండి. సో ఆ రకంగా నేను ఆ ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. సొంత పార్టీ వాళ్ళు ఇంకొకళ్ళు ఇవన్నీ కాదండి. Whatever it may be, తప్పు చేసిన వాడు ఏ పార్టీ వాడైనా సరే శిక్ష వేయడంలో నా పదవి నాకు ఇబ్బందికరంగా ఉంటే పక్కన పెట్టి అరెస్ట్ చేయడానికి ముందుకు వచ్చినటువంటి ఒక న్యాయవాదినండి. అదే రకంగా మా అన్న, ఇది ఎందుకు ఎగ్జాంపుల్గా చెప్పానంటే, మేము ఎలాగ ఉన్నామో మా నాయకుడు ఎలాగుంటాడు, మా నాయకుడు ఎలా చేస్తాడో మేము అలాగే చేస్తాం. ఆవు గట్టును మేస్తే దూడ చేలో మేస్తే దాని సామెత ఉంటుంది చూడండి. అట్లాగా మా నాయకుడు కూడా అంతేనండి. హోంశాఖ అంటూ ఇవ్వడం జరిగితే తప్పు చేసిన వారు ఎవరైనా తాట తీసి ఎండబెడతారు. అది ఏ పార్టీ వారైనా, సొంత పార్టీ వారైనా, ప్రత్యర్థులైనా, లేకపోతే పెద్ద పార్టీ చిన్న పార్టీ ఇవన్నీ ఆయన చూడండి, తప్పు చేసిన వ్యక్తినే చూస్తాడు. సో ఇటువంటి నిజాయితీపరుడు ఏ శాఖ ఇచ్చినా ఆ శాఖకి పూర్తిగా న్యాయం చేయగలుగుతాడు.
అలాగే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా గ్రామీణాభివృద్ధి అంటే పల్లెలు, గ్రామాలు అభివృద్ధి చెందాలంటే పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి శాఖ అయితేనే పర్ఫెక్ట్ కాబట్టి ఆయన ఎక్కువగా దాన్ని తీసుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు అని అంటున్నారు. దానిపై మీరేమంటారు?
100% ఆయన అదే తీసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే హోంశాఖ ఇలాంటివి తీసుకున్నప్పుడు ఒక నిజాయితీ గల వ్యక్తి ఆ శాఖకి న్యాయం చేసుకోలేక తనని తాను ఇబ్బంది పెట్టుకుంటాడా, లేకపోతే స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఉంటే తన ఏదైనా సమస్య ఎదుర్కొంటాడా అనేటటువంటి కొంత వాద ప్రతివాదనలు అయితే తలెత్తుతున్నాయండి. పవన్ కళ్యాణ్కి ఈ శాఖ ఇస్తే చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు, ఎక్కడ ఏమీ అడ్జస్ట్ అవ్వడు, మనం చెప్పినా కూడా వినడు అనేటటువంటి ఒక భయం అయితే అందరికీ ఉందండి. అదే పంచాయతీ శాఖ అనుకోండి, అతన్ని నమ్ముకున్న సర్పంచులు ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి Janasena ను కూడా డెవలప్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. సో పంచాయతీ శాఖ తీసుకుంటే ఆయన చాలా బాగుంటుందండి. హోంశాఖ తీసుకుంటే మాత్రం తాట తీసి ఎండబడతాడు, తప్పు ఎవరు చేసినా ఒకే రకంగా వెళ్తాడు. ఇది వదిలేయండి కళ్యాణ్ బాబు గారు, వీళ్ళు మనోళ్ళేనని ఎవరు చెప్పలేరు, చెప్పినా కానీ నాయకుడు వినడు. సో దానికి తగ్గ శాఖ ఇస్తే చక్కగా న్యాయం చేస్తాడు. మన హోంశాఖ ఇచ్చామనుకోండి రాష్ట్రానికి కూడా న్యాయం చేస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్కి ఏ శాఖ ఇచ్చినా కూడా ఆయన సమర్థవంతంగా నిజాయితీగా పనిచేసేటువంటి శక్తి సామర్థ్యాలు, దమ్ము, ధైర్యం ఆయనకుంది. ముఖ్యంగా హోంశాఖ ఇస్తే చాలా నిజాయితీగా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు కాబట్టి కొంత తర్జన భర్జనలు జరుగుతున్నాయి. అయితే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖ తీసుకోవడానికి ఆయన మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తుందంటూ కూడా రజనీ గారు చెప్తున్నారు. సో ఇది మరికొన్ని రోజుల్లోనే Pawan Kalyan గారు ఇక్కడి నుంచే తన పరిపాలనను కొనసాగించబోతున్నారు. ఉప ముఖ్యమంత్రిగా ఆయన పరిపాలన కొనసాగించేటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ అమరావతిలో ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్. కెమెరామ్యాన్ లక్ష్మణ్తో విజయ్, Suman Tv, అమరావతి నుంచి.